హాయ్ అండి, నేను మీ అనితా గ్యారేజ్ శ్రీనివాస్ని. మన రాయల్ కిసాన్ వాళ్ళు ఒక కొత్త మోడల్ వదిలారండి. ఎక్సలెంట్గా ఉంది. ఎల్లో కలరు చాలా బాగుంది. గేర్ బాక్స్ కూడా చాలా హెవీగా ఉంది. ఇంజిన్ క్వాలిటీ కానీ పికప్ కానీ చాలా బాగుంది. రేటు కూడా చాలా లో ప్రైస్లో ఉంది. కావాల్సిన వాళ్ళు సంప్రదించండి. అనితా గ్యారేజ్ శ్రీనివాస్, పిడుగురాళ్ళ. హాయ్ అండి, నేను మీ అనితా గ్యారేజ్ శ్రీనివాస్, పిడుగురాళ్ళ. మన రాయల్ కిసాన్ వాళ్ళు కొత్త మోడల్ వదిలారండి. ఎక్సలెంట్గా ఉంది. చాలా లో ప్రైస్లో ఉంది. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు దయచేసి నన్ను సంప్రదించండి.